ఈరోజు గాజులపేట ప్రాంతంలోని యాభై ఒకటి డివిజన్, ఇరవై డివిజన్ చౌరస్తాల, ఇరవై ఎనిమిది సార్, ఇరవై ఎనిమిది డివిజన్ చౌరస్తాలో దళిత కళ్యాణ సమితి అనే కొందరు వ్యక్తులు ఎవరికి తెలియకుండా దళిత కళ్యాణ స- సమితి పేరు మీద ambedkar chowk అని ఈరోజు బోర్డు పెట్టడం జరిగింది. దానికి నిరసనగా గాజులపేట, బూడుగల్లి, మంగళగల్లి, కిల్లా రోడ్, బోయిగల్లి తదితర ప్రాంత ప్రజలందరూ కూడా ఈరోజు దాన్ని తీసేయాలని చెప్పి అందరం కూడా డిమాండ్ చేసి డిమాండ్ చేసి ఈరోజు రస్తారోకం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే గాజులపేటకు వందల సంవత్సరాల చరిత్ర ఉంది, అది సెంటిమెంట్ ఉంది గాజులపేటకు. దాన్ని ఈ రోజు అంబేద్కర్ చౌరస్తా అని పెట్టడం వల్ల అందరి మనోభావాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి ప్రతి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. తీవ్రంగా వాళ్ళు దళిత సమాజం కూడా మేము వ్యతిరేకం కాదు, దళిత సమాజం కూడా మేము విజ్ఞప్తి చేస్తాం. దయచేసి ప్రెస్ ద్వారా వాళ్ళు ఇచ్చి వాళ్ళు తీసేస్తే సంతోషం, అధికారులకు కానీ మాకు కానీ ఎవరికి ఇబ్బంది కాదు. తద్వారా వాళ్ళని కూడా విజ్ఞప్తి చేస్తాం, తీసేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. లేకుంటే మాత్రం చట్టపరంగా అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము మా గల్లీ వాసుల తరఫున అందరి తరఫున మున్నూరు కాపు సంఘం, మంగళ నాయ బ్రాహ్మణ సంఘం, మహేంద్ర సంఘం మరియు తదితర ఇతర కుల సంఘాలు, స్థానిక ప్రజలందరూ.